ఫామ్లో మనము త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అన్ని రకాల ఆకుకూరలు మనము ఎప్పుడు కంటిన్యూటీ ఉంటాయండి, ఎప్పుడు కూడా మిస్ కాకుండా ఆ విధంగా మనం ప్లాన్ చేసుకొని వేసుకోవడం జరిగింది. ఇక్కడ త్రీ ఫోర్ పిట్స్లో వేసుకున్నాం మనం ఆకుకూరలు. ప్రతి వీక్లీ వీక్లీ విత్తనాలు వేస్తూ ఉంటాము. మనం చూసుకున్నట్లయితే ఇందులో మెయిన్గా మెంతం కూర, తర్వాత పాలకూర, చుక్కకూర, బచ్చలి కూర, ఇంకా ఎర్ర తోటకూర, గోంగూర, కోయగూర, కొత్తిమీర, పుదీనా, ఇన్ని రకాలైతే మనం మినిమం అన్ని రకాలు కంటిన్యూటీలో ఉంటాయి అన్నట్టు. ఆకుకూరలు every day by day harvest చేయడం జరుగుతుంది ప్రతిరోజు మార్చి రోజు. అందులో భాగంగా మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రజెంట్ ఇది వచ్చేసి మన కుసుమ కూర అండి. కుసుమ ఆకు కూడా ఇది లేతది తింటారు. ఇందులో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అదేవిధంగా మనకి న్యూట్రియంట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఫైబర్ కూడా బాగుంటుంది ఈ కుసుమ ఆకులో. అదేవిధంగా మీరు చూస్తే ఎర్ర తోటకూర, ఎర్ర తోటకూరలో ఐరన్ ఉంటుంది, రిచ్ విటమిన్ ఏ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది. తర్వాత తోటకూర, అదేవిధంగా మీకు చూసుకున్నట్లయితే పాలకూర, మెంతికూర, కొత్తిమీర అన్నీ కూడా ఉన్నాయి. కంటిన్యూటీ ఉంటాయి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. ఆ విధంగా ప్లాన్ చేసుకొని మనం వేసుకోవడం జరుగుతుంది.